పూరి జగన్నాథ స్వామి ప్రసాదం. పూరి జగన్నాథ ఆలయం దగ్గర భక్తుల విశ్వాసానికి ప్రతీకంగా ప్రసాదం తయారవుతుంది. ఇది సాధారణ ఆహారం కాదు. అది స్వీకరించడం అంటే స్వామి అనుగ్రహాన్ని మనసులోకి ఆహ్వానించడంలా ఉంటుంది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఈ మహాప్రసాదాన్ని పొందుతారు. దీనిని తినడం వల్ల పాపాలు తొలగిపోతాయని, ఆయుష్ పెరుగుతుందని నమ్మకం ఉంది. ఇక్కడ ప్రసాదం మూడు రకాలుగా సిద్ధమవుతుంది. రోజు తయారయ్యే నిత్య ప్రసాదం, భక్తులు కోరిన ప్రత్యేక ప్రసాదం, మరణానికి దగ్గరగా ఉన్న వారికి ఇచ్చే ప్రసాదం. ఇవన్నీ ఆలయ ఆచారాల ప్రకారం తయారవుతాయి. వంటశాల విశేషాలు మరింత ఆశ్చర్యకరంగా ఉంటాయి. దాదాపు 150 అడుగుల పొడవు, 100 అడుగుల వెడల్పు కలిగిన విశాలమైన భవనం. అందులో 32 గదులు ఉంటాయి. 700 మట్టి కుండలు వంట కోసం ఉపయోగిస్తారు. వంట పనిలో 500 మంది వంటవారు పాల్గొంటారు. వాళ్ళకి సహాయం చేసే 300 మంది ఉంటారు. ఇంకా 200 మంది కూరగాయలు, పండ్లు, కొబ్బరి సిద్ధం చేసే పనిలో ఉంటారు. ప్రతి వంట దశ శుద్ధంగా, ఆచారబద్ధంగా జరుగుతుంది. ఇది ఒక భక్తి క్రమంలా ఉంటుంది. ఇక్కడ వంట సమయంలో మహాలక్ష్మీదేవి అదృశ్యంగా పర్యవేక్షిస్తుందనే నమ్మకం ఉంది. అందుకే ఇక్కడ తయారయ్యే ప్రసాదం పవిత్రంగా, రుచికరంగా ఉంటుంది. ప్రతి వంటకం ప్రత్యేకత కలిగి ఉంటుంది. ఇది కేవలం రుచికి కాదు, భక్తికి సంబంధించిన అనుభూతి. ప్రసాదం ఆలయ బయట ఆనంద బజార్లో అందించబడుతుంది. ఇక్కడ జాతి, మత, వర్గ భేదాలు లేవు. అందరూ ఒకేలా ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఇది సమానత్వానికి గుర్తులా ఉంటుంది. ఇక్కడ జరిగే ప్రతి వంట, ప్రతి సమర్పణ, ప్రతి పంపిణీ దేవుడికి అంకితమైన సేవగా భావిస్తారు. ఇది ఒక యజ్ఞంలా ఉంటుంది. ఇది భక్తి, విశ్వాసం, శ్రద్ధ కలయిక. ఈ ప్రసాదాన్ని స్వీకరించడం అంటే జగన్నాథుని ఆశీర్వాదాన్ని మనసులో నిలుపుకోవడం.